సారీ సార్, మాల్లో పెద్ద పొరపాటు జరిగిపోయింది. దయచేసి దీన్ని పెద్ద ఇష్యూ చేయకండి.
ఏం పర్వాలేదు, <laughs> మీ ప్రాబ్లం ఏమిటో నేను అర్థం చేసుకోగలను. ఆ అమ్మాయి రోజుకో ప్రాబ్లం తెచ్చిపెడుతోంది మీ నెత్తి మీద. యంగ్ బ్లడ్ కదా, అందులోనూ డిపార్ట్మెంట్లో కొత్తగా జాయిన్ అయిందేమో, మంచి ఓవర్ స్పీడ్లో ఉంది. నా నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేయండి. పోలీస్ ఎలా ఉండాలో నేను నేర్పి మీకు పంపిస్తాను.
నిన్ను రామాపురం విలేజ్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్గా ట్రాన్స్ఫర్ చేశాం.
ఇలా గాలి కొదిలేసి నీ పాటికి నువ్వు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతానంటే ఎలా? చూడాల్సిన బాధ్యత నీకు లేదా? వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు, ట్రాన్స్ఫర్ ఆపేస్తారు. నిన్ను నమ్ముకునే కదా దీనికి పెళ్లి చేయాలనుకున్నాను.
ఇప్పుడు కాదంటున్నది ఎవరు పిన్ని? మీకు కావాల్సిన డబ్బు నేను పంపిస్తానుగా.
ఏంటే డబ్బు పంపిస్తావా? ముష్టివాళ్ళం అనుకున్నావా? ఇదిగో ఒక్క విషయం గుర్తుంచుకో, నీ తల్లి నేను అనాథగా వదిలేసి వెళ్తే పెంచి పెద్ద చేసింది నేను.
కసాదాన్లా మా అమ్మ ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళింది బాబాయ్?
అసలు విషయం నీకు తెలియదమ్మా. మీ అమ్మ నిన్ను వదిలిపెట్టలేదు, మీ నాన్నే మీ అమ్మను మోసం చేశాడు. కాలేజీలో చదువుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరూ ఎవరికీ తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం తెలిసిన మా నాన్న మంచం పట్టాడు. చావు బతుకుల మధ్య మీ నాన్నను ఊరికి పిలిపించి బలవంతంగా మీ పిన్నినిచ్చి పెళ్లి చేశాడు. జరిగిందంతా చెప్పాలని మీ నాన్న వచ్చేలోపే మీ తాతయ్య మీ అమ్మని ఎక్కడికో తీసుకెళ్లిపోయాడు. మరో పెళ్లికి అడ్డం వస్తామని కడుపులో ఉన్న నిన్ను తీసేయించుకోమంటే ఒప్పుకోలేదమ్మా మీ అమ్మ. ఇంకో పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పింది. మీ అమ్మ బతుకు బాగు చేయడం కోసం నువ్వు పుట్టగానే చచ్చిపోయావని చెప్పారమ్మా. మీ అమ్మకు జరిగిన అన్యాయానికి మీ నాన్న కుమిలిపోతుంటే ఎక్కడో అనాథ శరణాలయంలో చేర్చాల్సిన నిన్ను నేను తీసుకొచ్చి అప్పచెప్పానమ్మా మీ నాన్నకి. ఇదిగోనమ్మా మీ అమ్మ నాన్న కలిసి ఉన్న ఫోటో.
ఇప్పుడు మా అమ్మ ఎక్కడుంది బాబాయ్?
తెలీదమ్మా.
ఎలాగైనా మా అమ్మని నేను చూడాలి.
బాధపడకమ్మా, నేను టూరిస్టు బస్సులు అవి ఏర్పాటు చేసి దేశమంతా తిరుగుతుంటాను కదమ్మా. మీ అమ్మ ఎక్కడ కనపడ్డా తప్పకుండా తీసుకొచ్చి నీకు అప్పచెప్తానమ్మా. నువ్వు ధైర్యంగా ఊరెళ్ళరా అమ్మా.
పోలీస్ స్టేషన్ ఎక్కడుందండి?
ఈ ఊర్లో పోలీస్ స్టేషన్ లేదు, సారా కొట్టుంది.
అయినా ఆడపిల్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఏంటి?
పోలీస్ స్టేషన్ ఎక్కడుందో చెప్తారా? నేను ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐని.
ఆ సారా కాంటాక్ట్ పంపించాడా నిన్ను? ఎల్లు యూనిఫామ్ వేసుకుని మమ్మల్ని కొట్టి సంపు. ఎమ్మెల్యే పంపించుంటాడే మన ఊరికి.
ఏం కావాలి?
ఇది పోలీస్ స్టేషనేనా?
కాదలే.
నేను ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐని. మర్యాదగా ప్లేస్ ఖాళీ చేస్తారా, షూట్ చేయమంటారా? మీకేంటి బొట్టు పెట్టి చెప్పాలా?
మేము ఈ స్టేషన్ కానిస్టేబుల్స్ మేడం.
మొత్తం 5 కానిస్టేబుల్స్ ఉండాలి, మిగతా వాళ్ళు ఎక్కడా?
శుద్ధిగా మీ స్టేషన్ ఎస్ఐ గారు వచ్చారు.
వచ్చేసా మేడం.
స్టేషన్లో ఉండాల్సిన సామాన్లన్నీ ఎక్కడా అమ్మేశారా?
తాకట్టు పెట్టాం మేడం.
సిగ్గు లేకపోతే సరే, లేవండి. మీరు పోలీసులుగా ఇది పోలీస్ స్టేషన్ లాగా తయారవ్వాలంటే మీకెంత టైం కావాలి?
ఓ గంట ఇవ్వండి చాలు.
ఒరే తెల్ల కుక్క, ఈ దేశం మాది, ఈ బట్టి మాది, ఇక్కడున్న సమస్త వనరులు మావి,
ఈ పోలీస్ డ్రెస్సులు మావి.
ఏనాడైనా నాగలి దుక్కి దున్నావనా, నీరు పోసావనా, నారు పోసావనా, కోతలు కోసావనా?
అమ్మయ్య, అన్ని ఒకసారి దొరికినాయి. ఈ పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కూడా అమృతరావు సొంతమే మేడం.
దీన్ని క్లబ్గా మార్చేసి మమ్మల్ని తన దగ్గర పని వాళ్ళలా పెట్టుకున్నాడు మేడం.
ఇప్పుడు మీరు వచ్చేసారు కదా, ఇక నుంచి అన్నీ మీరే చూసుకోవాలి మేడం. జీతాలు కూడా సరిగ్గా రావట్లేదు మేడం.
జీతం సరిగ్గా రావటం లేదా? పొట్ట మాత్రం పెరిగింది.
మీరుండటానికి ఇల్లు ఎవరు అద్దెకివ్వనన్నారు మేడం.
ఫైల్ రూమ్ ఉందిగా, అందులో ఉండిపోతాను.
పర్వాలేదు మేడం.
ఇలాంటివన్నీ నాకు నచ్చవు. ఎవరి పనులు వాళ్లే చేసుకోవాలి.
అరే కరెంట్ పోయింది.
ఎవరు ఎవరది? పారిపోండి, కాల్చి పారేస్తాను.
జాకీపా ఎక్కడుందబ్బా? జాకీపా
స్నానం చేస్తున్నాను, అక్కడే ఉండండి.
బాత్రూమ్ కున్న యోగం నాకు లేకుండా పోయింది. పెళ్ళై ఇన్నేళ్ళైనా కనీసం పడగతిలో కూడా రానివ్వలేదు, ఒక ముద్దు ముచ్చట లేదు.
బట్టలు ఉడదీసిందా?
ఏంటో సినిమాల ముందు కూర్చున్నట్టు కూర్చున్నారు, లోపల స్నానం చేసింది ఎవరో తెలుసా? నా పెళ్ళాం.
ఏంటి నీ పెళ్ళం తానం చేస్తుంటే నువ్వు తొంగి చూస్తున్నావా? సిగ్గులేదు.
ఏమండి ఏమండి ఏమండి, మీరు మర్చిపోయారు. కానీ ఓకే. కర్మ కర్మ, ఫోటో పక్కలో ముగ్గుడు బయట, ఈ చెక్కడు పాతివ్రత్యమే.
అయ్యో రామరామ, క్షమించండి. అసలు లోపలికి ఎందుకు వచ్చావు?
నన్ను తన్ని ఈ ఫోటోకు సారి చెప్తావంటే అసలు నాకెన్నాళ్ళ ఈ చిచ్చా?
నువ్వేదో పెద్ద ఉద్యోగం వెలగబెడుతున్నావని మీ నాన్న మోసం చేసి కట్నం తీసుకున్నాడు. ఇదిగో, నువ్వు ఈ పడగదిలోకి రావాలంటే మంచి ఉద్యోగం సంపాదించుకో. అంతవరకు ఇంతే. మనం పడుకుందా?
ఎక్కడో ఓ మారుమూల గ్రామంలో మొదలైన ఈ సారా ఉద్యమం దావానలంలా వ్యాపించి యావత్ భారతదేశ స్త్రీ జాతి మొత్తం హర్షించేలా రూపుదిద్దుకుంది.
కానీ ఈ గ్రామంలో సారా ఉద్యమం ఎందుకు ముందుకు సాగలేకపోతుంది? ఈ సారా కోట ఎమ్మెల్యే అమృతరావు సొంతం కాబట్టా? సారా కోట ఛాయలుగా వెళ్తుంటే రౌడీలు ఇష్టానుసారంగా కొడుతున్నారనా? ఎందుకు ఎందుకని ప్రశ్నిస్తున్నారు?
మీ భర్తలు తాగొచ్చి మీ కడుపు మీద కొట్టడం కంటే ఆ రౌడీలు కొట్టే దెబ్బలేం గొప్పవి కావు.
బాధల నుండి విముక్తి పొందాలంటే బాధితుల గుండెల్లో చైతన్యం ఉద్భవించాలి.
ఏంటే సిటీ నుండి ఇక్కడికి వచ్చి లెక్చర్లు ఇస్తున్నావు? పెద్ద లీడర్ అయిపోతావనా? ఉపన్యాసాలు ఇవ్వాలని సరదా పడితే పడగదులు నీ ముగ్గురు దగ్గర ఇచ్చుకో. ఇలా పరితెగించి ఉపన్యాసాలు ఇచ్చి మా ఊరి జనాన్ని పాడు చేయాలని చూస్తే అంతా వినండి, మన ఊరి ఎమ్మెల్యే అమృతరావే గవర్నమెంట్, నేనే పోలీసు.
మీ ఎమ్మెల్యే అమృతరావు ఈ ఊరు జనానికి గవర్నమెంట్ కాదు, సర్వెంట్. నువ్వు పోలీసు కాదు, వాడి పాలేరువి. నీలాగా ఎంతమందిని చూడలేదురా. ఈ ఉద్యమం గురించి చెప్పడానికి నాకు హక్కు లేదు, కానీ మీ ఓటుతో పదవిలోకి వచ్చిన ఆ అమృతరావుని అడిగే హక్కు మాత్రం మీకుంది. అది మర్చిపోవద్దు. నా సహాయం కావాలంటే పోలీస్ స్టేషన్కు రండి. చీకట్లో రాళ్లతో మాట్లాడకుండా ఆపదలో చిటికి వేయండి చాలు, నేను మీ ముందుంటాను.